BRS party MLA Jagadishwar Reddy అసెంబ్లీలో స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ పట్ల ఏకవచనంతో మాట్లాడి సభా మర్యాదను మంటగలిపే విధంగా ప్రవర్తించినందుకు నిరసనగా శేర్లింగంపల్లి నియోజకవర్గం 124 డివిజన్ ఆల్విన్ కాలనీ పరిధిలోని గుడ్విల్ హోటల్ చౌరస్తా వద్ద కాంగ్రెస్ పార్టీ దళిత నాయకుల ఆధ్వర్యంలో యువనేత దొడ్ల రామకృష్ణ గౌడ్, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మారెల్ల శ్రీనివాస్తో కలిసి ఎమ్మెల్యే జగదీశ్వర్ రెడ్డి దిష్టిబొమ్మను దహనం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బీఆర్ఎస్ పార్టీ నాయకులు దళిత నాయకుల పట్ల అనుచితంగా, అమర్యాదగా, అవమానపరిచే విధంగా ప్రవర్తిస్తున్నారన్నారు. అసెంబ్లీలో స్పీకర్ను అవమానించడం మనమందరం ఖండించాలన్నారు. స్పీకర్ను ఏకవచనంతో సంబోధించి మాట్లాడిన ఎమ్మెల్యే జగదీశ్వర్ రెడ్డి వెంటనే స్పీకర్కు క్షమాపణ చెప్పాలని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో గుడ్ల శ్రీనివాస్, యాదగిరి, అగ్రవాసు, నాగరాజు, కలీం, సూర్యవంశం, ఎం రాజు, రూబిన్, సిహెచ్ రవి, నారాయణ, రామ్దాస్, నర్సింగ్, ప్రకాష్, శంకర్, చంద్రయ్య, సున్ననారాయణ, గోపాల్, రాజా, జోసెఫ్ నాయుడు, భాగ్యరాజ్, శైలేష్, సుజాత, రాములమ్మ తదితరులు పాల్గొన్నారు.
ఆల్విన్ కాలనీ 124 డివిజన్లో హోటల్ చౌరస్తాలో కాంగ్రెస్ పార్టీ దళిత నాయకుల ఆధ్వర్యంలో ఈరోజు జగదీశ్వర్ రెడ్డి దిష్టిబొమ్మను దహనం చేయడం జరిగింది. ఆయన ఏ విధంగా అయితే ఒక దళితుడిని స్పీకర్ని పట్టుకొని కించపరిచే విధంగా మాట్లాడాడో అది అందరికీ మనకు తెలిసిన విషయమే. దానికి నిరసన తెలియజేస్తూ ఈరోజు జగదీశ్వర్ రెడ్డి బొమ్మ దహనం చేయడం జరిగింది. కావున హెచ్చరిస్తున్నాము, ఇంకొకసారి దళిత జోలికి వచ్చినా వాటి గురించి ఏదైనా మాట్లాడినా కఠిన చర్యలు తప్పవని తెలియజేస్తున్నాము.
జగదీష్ రెడ్డి! జగదీష్ రెడ్డి! జగదీష్ రెడ్డి! అసెంబ్లీలో స్పీకర్ గడ్డం ప్రసాద్ గారి చైర్ని అవమానించే విధంగా జగదీశ్వర్ రెడ్డి గారు మాట్లాడిన విధానం చూస్తుంటే ఆయన లోపలున్న కుల దురహంకారం కనబడుతున్నది. అంటే నువ్వు ఆడున్నావు, నేను ఈడున్నా, నువ్వు అధ్యక్ష స్పీకర్ సీట్లో ఉన్నావు, నేను ఇక్కడ సభ్యుడి సీట్లో ఉన్నా, నువ్వు నేను పెద్ద చిన్నగా సమానత్వమే అంటే దాంట్లో కుల దురహంకారం కనబడుతుంది. జగదీశ్వర్ రెడ్డి, మీ బీఆర్ఎస్ పార్టీలో ఒకప్పుడు అదే బీఆర్ఎస్ పార్టీలో మేము కూడా పనిచేసి వచ్చినాము. ఎన్నో వేల లక్షల కార్యకర్తలు జీవితాలు, కుటుంబాలు వదులుకొని పని చేసినాం రాత్రి పగలు. మీరు కార్యకర్తల్ని, నాయకుల్ని ఒక కూలీ పని చేసేటోళ్ళలాగా, బానిసల్లాగా చూసినారు. మీ కుల చెంపచేటే మీరు ఓడిపోవడము, మీకు చేయడం చేతగాక ఒక ఎస్సీకి స్పీకర్ పదవి ఇచ్చి గౌరవం ఇచ్చి ఆడ కూర్చోబెడితే నీ కుల దురంకారాన్ని చూపెట్టావు జగదీశ్వర్ రెడ్డి. నీ నియోజకవర్గ ప్రజలు సూర్యాపేటలో నీకు చెప్పుతో జవాబు చెప్తారు, నీకు అసలైన బుద్ధి చెప్తారు, గుర్తుపెట్టుకో. ఈ కుల దురహంకారం పనికిరాదు. ఇందిరాగాంధీ కలలు కన్న రాజ్యము, అప్పటి నుంచి వాళ్ళ కుటుంబాలు త్యాగాలు చేసినారు. వాళ్ళు ఉంటున్న సొంత ఇల్లు కూడా పార్టీ ఆఫీస్కి ఇచ్చినారు. మనకు స్వాతంత్రం తెచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఆమె కన్న కలలు ఎస్సీ, బీసీ, మైనార్టీ అందరూ సమానత్వం కోసం పోరాడిన కాంగ్రెస్ పార్టీ, దాన్ని ఆశయంగా తీసుకొని రేవంత్ రెడ్డి గారు చేస్తున్న అభివృద్ధి పనులు, దాంట్లో ఏమైనా ప్రజలకు అవసరమయ్యే మాట్లాడేవి చేతగాక, చెప్పుకునే పరిస్థితి లేక, దురంకారంతో, కుళ్ళు కుతంత్రంతో స్పీకర్ ఎప్పుడు దొరుకుతాడా అని ఎదురు చూస్తున్న క్రమంలో అవమానించినట్టు మాట్లాడినావు జగదీశ్వర్ రెడ్డి. నీ సంగతి అంతా ప్రజలకు తెలిసింది. మీరందరూ తలెత్తుకోలేని పరిస్థితులు ఉంటారు రాబోయే రోజుల్లో. ఇట్లాంటి ఎవరైనా దళిత నాయకుల పైన, దళితులు అత్యున్నత స్థాయికి ఎదిగినాక ఎవడైనా ఓర్వలేక మాట్లాడితే మేము దళిత సంఘము, దళిత సంఘాలు, కాంగ్రెస్ పార్టీ ఎస్సీ ఎస్టీ సంఘాల నుంచి కూడా తీవ్రంగా ఖండిస్తాము, ఊరుకోము. మా నాయకులు ఇచ్చిన పిలుపు మేరకు మా ఎమ్మెల్యే గారు, మా అధిష్టానం ఇచ్చిన మా డివిజన్ ప్రెసిడెంట్ గారు, మా యువనేత దొడ్ల రామకృష్ణ గౌడ్ గారి వారి నాయకత్వంలో ఈరోజు దిష్టిబొమ్మ కాల్చినాము. మా కార్పొరేటర్ గారి ఆదేశాల మేరకు ఇకపైన దళిత నాయకుల మీద కించపరిచినట్టు మాట్లాడితే తీవ్రంగా పరిణామం ఉంటుంది. మేము తీవ్రంగా ఖండిస్తున్నాం జగదీశ్వర్ రెడ్డి నీ వ్యాఖ్యలను. జై భీమ్! జై భీమ్! జై భీమ్!
అమర్యాదపూర్వకంగా స్పీకర్ గారిని అమర్యాదపూర్వకంగా అగౌరవంగా ప్రవర్తించిన జగదీశ్వర్ రెడ్డి గారి దిష్టి బొమ్మ ఈరోజు ఆల్విన్ కాలనీ డివిజన్లో కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, దళిత నాయకులు కలిసి దిష్టి బొమ్మ దహనం చేయడం జరిగింది. ఆయనకి అంత అహంకారం అనేది పనికిరాదనేది గత 10 సంవత్సరాలు ఆయన పాలించింది. 10 సంవత్సరాలు ఆయన ఎమ్మెల్యేగా ఏం చేశాడనేది ప్రజలు ఆయనకు ఒక దెబ్బ కొట్టినా కూడా గుర్తు లేకుండా దాన్ని మర్చిపోవడం అనేది ఇది కాకుండా ఆ దెబ్బని ఇంకా గుర్తు చేసుకోవాల్సిన అవసరం చాలా ఉంది. ఈరోజు ఆయన పరిపాలన ఏం జరుగుతుంది, ఎలా జరుగుతుంది అని అవగాహన లేకుండా ఇష్టానుపూర్వకంగా ఏదో నోటికొచ్చింది మాట అనేద్దాం, ఒక పద్ధతి, ఒక క్రమశిక్షణ, ఒక ప్రిన్సిపల్స్ అనేది తెలుసుకోకుండా ఆయన 2-3 సార్లు ఎమ్మెల్యేగా ఎలా అయ్యాడో ప్రజలే గుర్తించాలి. ఆయన ఎమ్మెల్యే అయ్యాడు. ఒక అసెంబ్లీలో స్పీకర్ యొక్క విలువ ఏంటి, స్పీకర్ యొక్క గౌరవం ఏంటి, ఆయన యొక్క సీట్ ఏంటి, కనీసం ఆ యొక్క విజ్ఞత అది తెలుసుకోలేకుండా ఆయన ఎమ్మెల్యే ఎలా అయ్యాడో, మినిస్టర్గా ఎలా ఆయన పరిపాలించాడో తెలియట్లేదు. ఒక స్పీకర్ని మీరు నేను సమానమే అంటాడా? మీరు నేను సమానమే అంటారా? మీరు అక్కడ కూర్చున్నారు, నేను ఇక్కడ కూర్చున్నాను, మీకు నాకు తేడా లేదంటాడా? ఏం అర్థం చేసుకున్నాడు ఆయన? ఏం చదువుకున్నాడు ఆయన? ఆయన మినిస్టర్ ఎలా ఇచ్చారు కదా ప్రభుత్వంలో? మినిస్టర్కి ఇచ్చే అర్హత ఉందా ఆయనకి? ఈ నిన్న మాట్లాడిన మాటలకి ఆయనకి మినిస్టర్ పొందే అర్హత ఉందా? కనీసం ఎమ్మెల్యేగా కూడా ఆయన కొనసాగే అర్హత ఉందా? అసెంబ్లీలో ఎవరు ఉంటారు, ఎవరి దగ్గర జరుగుద్ది? ప్రతిపక్షము, పాలకపక్షము వీళ్ళిద్దరి మధ్యన జరుగుతున్న వాదన కానీ, వీళ్ళిద్దరి మధ్యన జరుగుతున్న గొడవ కానీ, వీళ్ళిద్దరికి ఎవరికి అసౌకర్యం జరిగిందో వాటి గురించి స్పీకర్ దగ్గర చెప్తే, స్పీకర్ తప్పులు ఎవరి ఉన్నాయో, ప్రజలకు ఎవరి తరపున అన్యాయం జరుగుతుందో వాటి గురించి స్పీకర్ ద్వారా ప్రజలకు మంచి జరగడానికి, తప్పు చేసిన వాళ్ళని శిక్షించడానికి స్పీకర్ అనే హోదా ఉంటుంది. అటువంటిది అర్థం చేసుకోకుండా ఆయన ప్రవర్తించిన ప్రవర్తనకి ఈ రోజు కాంగ్రెస్ పార్టీ తరఫున తెలంగాణ మొత్తం కూడా అన్ని ఏరియాల్లో దిష్టి బొమ్మ కాల్చే పరిస్థితిని ఏర్పాటు చేసుకున్నాడు. జగదీశ్వర్ రెడ్డి గారు ఖబర్దార్, ఇంకొకసారి మీ విలువ ఏంటి, అవతల వాళ్ళ పదవులు ఏంటి, అధికారం గురించి ఏదో మాట్లాడము. మీరు అధికారం కోల్పోయినా కూడా అధికారంలో ఉన్నామనే మీ యొక్క అహంకారాన్ని ఫస్ట్ పాతి పెట్టండి. మీరు ఇప్పుడు అధికారంలో లేరు, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. మీ యొక్క అహంకారాన్ని పాతి పెట్టండి. మీరు ఇంకా పదవిలో ఉన్నామని ప్రవర్తిస్తున్నారు, గుర్తుపెట్టుకోండి. మీకు ఇది వార్నింగ్ లాగానే అనుకోండి. కాంగ్రెస్ పార్టీ తరఫున మీరు స్పీకర్ గారి గురించి మీరు మాట్లాడిన మాటలకి మరొక్కసారి వార్నింగ్ ఇస్తున్నాము. మీరు స్పీకర్ గారికి క్షమాపణ చెప్పాలని మేము ఆల్విన్ కాలనీ డివిజన్ తరఫున దళిత నాయకులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు మేమంతా కూడా కోరుకుంటున్నాము. మీరు స్పీకర్ గారికి క్షమాపణ చెప్పాలని మేము డిమాండ్ చేస్తున్నాము. మేము మిమ్మల్ని డిమాండ్ చేస్తున్నాము, స్పీకర్ గారికి సారీ చెప్పాలి. Jagadishwar Reddy, Jagadishwar Reddy, Jagadishwar Reddy, down, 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 down.